హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మణికొండలోని చిత్రపురి కాలనీలో అక్రమంగా నిర్మించిన విల్లాలను అధికారులు కూల్చివేశారు. రెండు వందల ఇరవై విల్లాలకు అనుమతులు పొందిన సొసైటీ సభ్యులు అక్రమంగా ఏడు విల్లాలను నిర్మించినట్లు తెలుస్తోంది. దీంతో ఆ ఏడు విల్లాలను అధికారులు కూల్చేశారు. భారీ పోలీస్ బందోబస్తు నడుమ కూల్చివేతలు చేపట్టారు. అయితే కూల్చివేతల సమయంలో సొసైటీ సభ్యులకు మున్సిపల్ అధికారులకు మధ్య వాగ్వాదం జరిగింది. హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మణికొండలోని చిత్రపురి కాలనీలో అక్రమ నిర్మాణాల విల్లాలను అధికారులు కూల్చేశారు. రెండు వేల రెండు వందల ఇరవై విల్లాలకు అనుమతులు పొందిన సొసైటీ సభ్యులు అక్రమంగా ఏడు విల్లాలను నిర్మించినట్లు తెలుస్తోంది. దీంతో ఆ ఏడు విల్లాలను అధికారులు కూల్చేశారు. భారీ పోలీస్ బందోబస్తు నడుమ కూల్చివేతలు చేపట్టారు. అయితే కూల్చివేతల సమయంలో సొసైటీ సభ్యులకు మున్సిపల్ అధికారులకు మధ్య వాగ్వాదం జరిగింది. అయితే ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి.
మణికొండలోని ఒక చిత్రపురి కాలనీలో రెండు వందల ఇరవై ఏడు విల్లాలకు అనుమతి తీసుకొని ఎక్స్ట్రాగా ఏడు విల్లాలు కూడా నిర్మించడంతో మున్సిపల్ అధికారులు ఈరోజు ఏడు విల్లాలను కూడా కూల్చివేశారు. అయితే దీంతో పూర్తిగా దీనికి సంబంధించి అక్కడ ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. ముఖ్యంగా చిత్రపురి కాలనీకి సంబంధించిన సొసైటీ సభ్యులకు కావచ్చు, మున్సిపల్ అధికారులు అక్కడ విల్లాలను కూల్చడానికి వచ్చిన నేపథ్యంలో ఇద్దరి మధ్య కూడా ఆ తోపులాట కూడా జరిగింది. దీంతో పోలీసులు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి పూర్తిగా సొసైటీకి సంబంధించిన సభ్యులను కూడా అదుపులోకి తీసుకొని ఈ యొక్క అక్రమంగా నిర్మించిన ఏడు విల్లాలను కూడా పూర్తిగా నేలమట్టం చేశారు. ఇంకా దీనికి సంబంధించి ఇంకా రెండు విల్లాలు మిగిలి ఉన్నాయి. వాటిని కూడా నేలమట్టం చేయడానికి కూడా ఆ సిబ్బంది రెడీగా ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఒక్కసారిగా చిత్రపురి కాలనీలోని యొక్క ఆ సొసైటీకి కూడా చేరుకున్నారు మున్సిపల్ అధికారులు. ఎందుకంటే గతంలో కూడా చాలాసార్లు కూల్చివేయడానికి ప్రయత్నించినప్పుడు సొసైటీకి సంబంధించిన అక్కడ పూర్తిగా సభ్యులు అడ్డుకోవడము, దీంతో కోర్టుకు వెళ్ళడం, ఇదంతా కూడా చాలా రోజుల నుంచి కూడా జరుగుతున్న ప్రాసెస్లో విధంగా ఈరోజు ఒక్కసారిగా మున్సిపల్ అధికారులు యొక్క ఏడు విల్లాలను కూడా కూల్చివేయడానికి రావడంతో ఆ కొంత ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. ఎందుకంటే ఆ మున్సిపల్ అధికారుల వద్ద రెండు వందల ఇరవైకి సంబంధించిన విల్లాలను కూడా అనుమతి తీసుకున్నారు. అయితే రెండు వందల ఇరవై ఏడు విల్లాలను కట్టారు. అయితే అక్రమంగా ఏడు విల్లాలు ఎందుకు కట్టారు, దీనికి సంబంధించి పూర్తిగా సమాధానం చెప్పాలని చెప్పి కూడా మున్సిపల్ అధికారులు చిత్రపురి కాలనీ సొసైటీకి సంబంధించిన సభ్యులకు నోటీసులు ఇచ్చినా కూడా వారు ఎలాంటి రిప్లై ఇవ్వలేరు. కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా ఏడు విల్లాలను కూడా కూల్చివేశారు. అయితే ప్రజెంట్ మాత్రం దీనికి సంబంధించి ఇంకా ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో చిత్రపురి కాలనీ కావచ్చు, మణికొండకు సంబంధించిన ప్రాంతంలో పూర్తిగా మున్సిపల్ అధికారులు వాటన్నిటిని కూడా కూల్చివేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు చిత్రపురి కాలనీ యొక్క ఏడు విల్లాలను కూల్చివేసిన తర్వాత మణికొండ చెరువు పక్కన ఉన్న యొక్క బఫర్ జోన్ సంబంధించి కావచ్చు, ఎఫ్టీఎల్ ల్యాండ్లో యొక్క అక్రమ నిర్మాణాలు చేపడితే వాటిని కూడా కూల్చివేయడానికి కూడా రంగం సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఇటు హైడ్రా మరోవైపు మున్సిపల్ అధికారులు వీరి ఇద్దరికి సంబంధించిన శాఖలు ఎక్కడైతే యొక్క అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారో వాటన్నిటిని కూడా కూల్చివేస్తున్నారు. కూల్చివేసి ఇక్కడ ఎలాంటి ఉధృత వాతావరణం వాతావరణం చోటు చేసుకోకుండా పోలీసుల సహాయం కూడా తీసుకొని పూర్తిగా దీనికి సంబంధించి ప్రశాంత వాతావరణంలోనే ఈ యొక్క అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారు మున్సిపల్ అధికారులు.
Right, thank you Pawan.